నమస్తే, welcome to prime time. నేను రాజు. సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి 15న కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై తీహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్పై సుప్రీంకోర్టు సుదీర్ఘ విచారణ జరిగింది. కవిత బెయిల్ పిటిషన్ పైన విచారణను justice BR Gavai, justice Viswanathan ధర్మాసనం నిర్వహించింది. ఢిల్లీ లిక్కర్ కేసులో విజయ్ నాయర్ బెయిల్ పిటిషన్పై విచారణ వాయిదా పట్టడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందో అన్న ఆందోళన బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. అయితే ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రావడంతో హైదరాబాద్లోని బీఆర్ఎస్ భవన్ కోలాహలంగా మారింది. కవితకు బెయిల్ రావడంతో కార్యకర్తలు టపాసులు పేల్చి సంబరాలు చేసుకున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై కవితక్క, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి జై కవితక్క.
జై తెలంగాణ, కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. జై తెలంగాణ.
మీరే కొంచెం కంగ్రాట్స్ అందరికి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
इलेक्शन के बीचों बीच इतने पॉलिटिशियन का क्यों हो रहा है? जनता को भी सोचनी चाहिए ना।
సుప్రీంకోర్టులో ఎమ్మెల్సీ కవితకు ఊరట లభించింది. ఈడీ కేసులో ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. మార్చి 15న కవితను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఆ తర్వాత ఏప్రిల్ 11న సిబిఐ కూడా కేసు నమోదు చేసింది. మొత్తానికి ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో అరెస్టై 5 నెలల పాటు తీహార్ జైల్లో ఉన్న కవిత బెయిల్ సంబంధించి సుప్రీంకోర్టులో గంటన్నర పాటు సుదీర్ఘ విచారణ జరిగింది. కవిత బెయిల్ పిటిషన్పై విచారణను justice BR Gavai, justice Viswanathan ధర్మాసనం నిర్వహించింది. Delhi liquor case Vijay Nair bail petition పైన విచారణ వాయిదా పట్టడంతో కవిత బెయిల్ పిటిషన్ కేసు ఏమవుతుందో అన్న ఆందోళన అటు బీఆర్ఎస్ శ్రేణుల్లో నెలకొంది. ఎట్టకేలకు బెయిల్ రావడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. కవిత బెయిల్పై కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవితకు బెయిల్ లభించినందుకు కాంగ్రెస్ పార్టీకి, న్యాయవాదులకు అభినందనలు అంటూ ఆయన ట్వీట్ చేశారు. కవిత బెయిల్ బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండింటికి విజయంగా ఆయన అభివర్ణించారు. కాంగ్రెస్ వ్యక్తి రాజ్యసభకు వెళ్లారని, కాంగ్రెస్ రాజ్యసభ సభ్యుడికి మద్దతివ్వడంలో కేసీఆర్ అద్భుతమైన రాజకీయ చతురత సాధించారని బండి సంజయ్ ట్వీట్ చేశారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ కు కేటీఆర్ కౌంటర్ ఇచ్చారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉండి సుప్రీం తీర్పుపై అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. ఇది మీ స్థానానికి, స్థాయికి తగినది కాదు అంటూ సూచించారు. బండి సంజయ్ వ్యాఖ్యలను కోర్టు ధిక్కారంగా పరిగణలోకి తీసుకోవాలని ఎక్స్లో కేటీఆర్ కోరారు. కవితకు బెయిల్ రావడంపై కాంగ్రెస్ పార్టీకి, న్యాయవాదులకు అభినందనలంటూ కేంద్ర మంత్రి బండి సంజయ్ సెటైర్లు వేశారు. మీ అలుపెరగని ప్రయత్నాలు చివరకు ఫలించాయి అంటూ బీఆర్ఎస్ ను ఉద్దేశిస్తూ ట్వీట్ చేశారు బండి సంజయ్. దీంతో బండి వ్యాఖ్యలపై అభ్యంతరం తెలుపుతూ ట్వీట్ చేశారు కేటీఆర్. కవితకు బెయిల్ వచ్చిన తర్వాత కొంతమంది చేస్తున్న కామెంట్స్ బాధాకరమని మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. న్యాయస్థానాన్ని ప్రశ్నించే విధంగా, కించపరిచే విధంగా కామెంట్స్ చేస్తున్నారని అన్నారు. బాధ్యత గల వ్యక్తులు మాట్లాడటం విచారకరమని అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బీఆర్ఎస్ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నారని తెలిపారు. శాశ్వతంగా కవిత జైల్లో ఉండాలన్నది మీ ఆలోచన అంటూ ఆయన ప్రశ్నించారు.
బెయిల్ వచ్చిన తర్వాత కొంతమంది చేస్తున్నటువంటి కామెంట్స్ మాత్రం చాలా దారుణమైనటువంటి కామెంట్స్. ఒక అత్యున్నతమైనటువంటి న్యాయస్థానాన్ని ప్రశ్నించే విధంగా, కించపరిచే విధంగా వాళ్ళ కామెంట్స్ ఉంటున్నాయి. అది ఎవరు కూడా మంచిది కాదు. ఎందుకంటే సుప్రీంకోర్టు ఈ దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానమే అది. అంటే మమ్మల్ని అంటే అల్టిమేట్ గా ఆ బెయిల్ ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో, ఆ జడ్జిలు ఎవరైతే ఉన్నారో న్యాయమూర్తులు, వాళ్ళని కించపరిచినట్టు, వాళ్ళని అవమానించినట్టే అని మరి భావించవలసి వస్తుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అల్టిమేట్గా ఏంటంటే బెయిల్ ఎందుకు వచ్చింది? కేసులో ఉన్నోళ్ళు అందరికీ బెయిల్ ఇచ్చారు. కొంతమంది అప్రూవర్గా మార్చుకొని బెయిల్ ఇచ్చారు, ఉన్నోళ్ళకి అందరికీ బెయిల్ ఇచ్చారు. ఈమెకు బెయిల్ ఎందుకు ఇయ్యద్దో నా అర్థం కాని ప్రశ్న. అంటే బెయిల్ ఇవ్వకుండా ఇంకా పర్మనెంట్గా అక్కడ అన్ననే ఉండాలి అన్నట్ట. అంటే వాళ్ళ మాట్లాడే విధానం ఏందో నాకు అర్థం కాలే.
కొంత ఆలస్యమైనా న్యాయం ధర్మం గెలిచాయని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి అన్నారు. అన్యాయంగా కవితను జైల్లో పెట్టి ఇబ్బందులకు గురిచేశారని అన్నారు. సుప్రీం తీర్పును కించపరిచేలా కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలున్నాయన్నారు. కోర్టు ధిక్కరణ కింద కేసులు వేస్తామని చెప్పారు.
సుప్రీంకోర్టు తీర్పును కించపరిచే విధంగా సుప్రీంకోర్టు తీర్పు ఇస్తే దానికి రాజకీయాలు ముడిపెట్టి మరి ఒక దుర్మార్గమైన వ్యాఖ్యలు ఆయన చేసినారు. ఎవరో ఢిల్లీలో మకాం వేసి పైరవీలు చేసినట్టు, పైరవీలు చేస్తేనే ఈ బెయిల్ వచ్చింది అన్నట్టు ఇవాళ న్యాయ వ్యవస్థని కించపరిచే విధంగా ఆయన మాట్లాడినారు. డెఫినెట్గా న్యాయస్థానాలు ఈ వ్యాఖ్యలను గమనించాలని చెప్పి మేము టీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము కోరుతా ఉన్నాం. మేము కూడా సుప్రీంకోర్టు తీర్పును, ఇవాళ బెయిల్ ఇచ్చిన తీర్పును ఆయన కించపరిచే విధంగా మాట్లాడినాడు కాబట్టి ఆయన మీద డెఫినెట్గా న్యాయస్థానంలో కేసులు వేస్తాం, కోర్టు ధిక్కరణ కేసులు కూడా వేస్తాం.
బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బెయిల్ ఊహించిందే అన్నారు Congress MLC Mahesh Kumar Goud. BJP BRS కుమ్మక్కయ్యాయని కవితకు బెయిల్ వచ్చిందని ఆరోపించారు ఆయన. చీకటి ఒప్పందాలతో కాంగ్రెస్ ను దెబ్బతీయాలని చూశారన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీకి కుమ్మక్కయిందన్నారు. ఇక ఢిల్లీలోని బీజేపీ నేతల చుట్టూ హరీష్, కేటీఆర్లు తిరిగి ఆపద మొక్కులు మొక్కారంటూ విమర్శించారు. బీజేపీ బీఆర్ఎస్ విలీన ప్రక్రియ మొదలవుతుందన్నారు మహేష్ కుమార్ గౌడ్.
బెయిల్ రావడం అనేది ఇది మేము ముందు నుంచి ఊహించుతుందే, ఊహించి చెప్తున్న మాటనే. ఇన్నాళ్ళు బెయిల్ రాకుండా ఉన్నటువంటి కండిషన్స్ ఇప్పుడు ఎందుకు నిర్వీర్యం అయిపోయినాయి, ఎందుకు బెయిల్ వచ్చింది అనే అంశం లోతుగా ఆలోచించినప్పుడు మీకు మాకు అర్థం కావాల్సింది బీజేపీలో బీఆర్ఎస్ విలీన ప్రక్రియ ఈ బెయిల్ ద్వారా మొదలైందని చెప్పొచ్చు. మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం. 5.5 నెలల తర్వాత మీ అందరినీ కలవడం చాలా సంతోషం. ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ, మీడియా మిత్రులకు హృదయపూర్వకంగా నమస్కారాలు. 18 సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను. ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్ గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి 5.5 నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము. అందరికీ కూడా ధన్యవాదాలు. आप सभी को मेरा धन्यवाद, आप सभी को मेरा धन्यवाद। 5.5 महीने के बाद आज फैमिली से, मेरे बेटे से, पति से, मेरे भाई से, सबसे मिलके थोड़ा हम भावुक हो गए हैं। लेकिन इस स्थिति के लिए जो रिस्पॉन्सिबल है वो सिर्फ और सिर्फ राजनीति है। आप सभी जानते हो, पूरा देश जानता है, सिर्फ राजनीति के वजह से हमें जेल में डाला गया है, हमारा कोई गलती नहीं है। और ये जरूर जरूर हम फाइटर है, हम लड़ेंगे, हम अपने आप को बिल्कुल बेगुनाह साबित करेंगे। Thank you so much. जय तेलंगाना।
ఎవరి గురించి చెప్పే అవసరం లేదు, ఎవరి గురించి చెప్పే అవసరం లేదు. నేను తెలంగాణ బిడ్డను, నేను కేసీఆర్ బిడ్డను, నేను తప్పు చేసే ప్రసక్తే లేదు. నేను మొండిదాన్ని, మంచిదాన్ని. అనవసరంగా జైలుకు పంపి నన్ను జగమొండిని చేసిండ్రు. ఇంకా ప్రజాక్షేత్రంలో గట్టిగా పనిచేస్తాం, కమిట్మెంట్ తో పనిచేస్తాం, అందరితో కూడా నిలబడి ఉంటామని తెలియజేస్తున్నాం. We were always tough, we are fighters, we will fight it out legally, we will fight it out politically. We were always tough. By sending us to jail illegally, they only made BRS and KCR's team unbreakable. Thank you. Jai Telangana, Jai Hind.
Right, మొత్తానికి తీహార్ జైలు నుంచి 5.5 నెలల తర్వాత కవిత బెయిల్పై బయటకు వచ్చారు. వస్తూ వస్తూనే ఆమె అటు అరెస్ట్ చేసిన వారిని హెచ్చరిస్తూనే ప్రజాక్షేత్రంలో గట్టిగా పోరాడతామని చెప్పారు. ఇటు బీఆర్ఎస్ శ్రేణులైతే ఆనందంతో ఉబ్బితబ్బిబ్బవుతున్న పరిస్థితి. మొత్తానికి రేపు మధ్యాహ్నం కవిత అయితే తెలంగాణకు రాబోతున్నారు. ఇక మిగతా డీటెయిల్స్ చూస్తే స్పీడ్ పై అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ రివ్యూలో ఉస్మానియా ఆసుపత్రిని గోషామహల్కు తరలించాలని నిర్ణయించారు. భూ బదలాయింపు ప్రక్రియను వేగంగా పూర్తి చేయాలని, ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించి డిజైన్లు రూపొందించాలని సీఎం రేవంత్ ఆదేశించారు. రాబోయే 50 ఏళ్లను దృష్టిలో పెట్టుకుని ప్రణాళికలు సిద్ధం చేయాలని, భవిష్యత్తులో సమస్యలు తలెత్తకుండా డిజైన్లుండేలా చూడాలని సూచించారు. గోషామహల్ సిటీ పోలీస్ అకాడమీకి ప్రత్యామ్నాయ స్థలాన్ని కేటాయించాలి అంటూ అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. రేపు సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ భూమి పూజ జరగనుంది. ఉదయం 11 గంటలకు భూమి పూజ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు కోసం సెక్రటేరియట్లో సీఎం చూసిన ప్రదేశంలోనే ఈ విగ్రహ ఆవిష్కరణ జరగనుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో రేపు భూమి పూజ చేయనున్నారు.
సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు ప్రజాపాలన నిర్వహించనున్నారు. రేషన్ కార్డు, హెల్త్ కార్డుల కోసం అధికారులు వివరాలు సేకరిస్తారు. పూర్తి హెల్త్ ప్రొఫైల్తో రాష్ట్రంలో ప్రతి పౌరుడికి హెల్త్ కార్డులు అందించబోతున్నారు. ఇందుకు సంబంధించి క్షేత్రస్థాయిలో అధికారులను సన్నద్దం చేయాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇకపై రేషన్ కార్డులు, హెల్త్ కార్డులకు లింక్ ఉండదని, వేర్వేరుగా జారీ చేస్తామని ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించింది. హెల్త్ డిజిటల్ కార్డుల జారీకి ఎలాంటి పద్ధతి అనుసరించాలి, గ్రామాల్లోనే హెల్త్ చెకప్ శిబిరాలు ఏర్పాటు చేయాలా లేక వేరే చోట ఏర్పాటు చేయాలా, ల్యాబొరేటరీల సాయం తీసుకోవాలా అన్న విషయాలపై కూడా చర్చించి నిర్ణయాలు తీసుకోవాలని వైద్య ఆరోగ్య శాఖ అధికారులను సీఎం ఆదేశించారు. ఇకపై ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో తప్పనిసరిగా స్పోర్ట్స్ పీరియడ్ ఉండేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా మంత్రి భట్టి విక్రమార్క ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన ఉద్యోగుల క్రీడా పోటీలు ప్రారంభించారు. ప్రపంచ స్థాయిలోనే తెలంగాణ నుంచి అద్భుతమైన క్రీడాకారులు తయారు కావాలని, జాతీయ అంతర్జాతీయ క్రీడల్లో తెలంగాణకు ప్రాధాన్యత పెరిగేలా కృషి చేస్తామన్నారు భట్టి విక్రమార్క.
కోసం చాలా స్పష్టతతో మేము భవిష్యత్తులో ప్రతి పాఠశాలలో, అది గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ అన్నింటిలో కూడా తప్పనిసరిగా స్పోర్ట్స్ పీరియడ్ ఉండాలని చెప్పేసి స్పష్టంగా అమలు చేసేటట్టుగా కూడా ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. ఈ తీసుకునేటువంటి నిర్ణయాల్లో భాగంగా అంతిమంగా ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ తయారై స్కూల్ నుంచి మొదలు పెడితే ఆ యూనివర్సిటీ వరకు వచ్చే వరకల్లా ప్రపంచంలో గోల్డ్ మెడల్ సాధించే స్థాయికి వచ్చేటువంటి క్రీడాకారులు ఈ రాష్ట్రం నుంచి ఎదగాలని, ఎదుగుతారని ఆశిస్తూ మీ అందరికీ నేను మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ
రైతు రుణమాఫీపై ఖమ్మం కలెక్టరేట్ వద్ద రైతు సంఘాలు ధర్నాకు దిగాయి. విషయం తెలిసిన వెంటనే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అక్కడికి చేరుకున్నారు. ధర్నా వద్దకు వెళ్లి రైతు సంఘం నేతలకు, రైతులకు రుణమాఫీపైన స్పష్టతిచ్చారు. రైతు రుణమాఫీ అవ్వని రైతులు అపోహపడొద్దన్నారు. కుటుంబ నిర్ధారణ కాని రైతుల ఇళ్లకు వ్యవసాయ శాఖ సిబ్బంది వెళ్లి వివరాలు సేకరిస్తారని తెలిపారు. రైతుల ఇంటి వద్దే కుటుంబ నిర్ధారణ చేపట్టి వివరాలు యాప్లో అప్లోడ్ చేస్తారని రైతులకు మంత్రి తుమ్మల క్లారిటీ ఇచ్చారు.
ఆ 2 లక్షల వరకు 22 లక్షల ఖాతాల్లో వేశాం. వాటిలో 18,000 కోట్లు బ్యాంకుల దగ్గర జమ అయి ఉన్నాయి. నిన్నటి వరకు సుమారు 12,000 కోట్లు సుమారు రైతులు మళ్ళీ వెళ్ళి సంతకం పెట్టి లోన్ తీసుకున్నారు. ఇంకొక 6-7 వేలు, 8,000, 7,000 కోట్ల దాకా రైతులు వెళ్ళి మళ్ళీ సంతకం పెట్టి మేము ఇచ్చిన 2 లక్షలతో పాటు ఇంకా ఎక్స్ట్రా కావాలంటే కూడా ఇవ్వమని చెప్పాం. ప్రభుత్వం ఇచ్చినటువంటి 18,000 కోట్లలో ఒక్క రూపాయి కూడా బ్యాంకు మినాయించుకోవటానికి వీలు లేదు. మళ్ళీ రైతు చేతిలోకి వెళ్ళాలి, వెంటనే వెళ్ళాలి.
మొన్ననే 4 రోజుల క్రితం ఎస్ఎల్బిసి మీటింగ్ పెట్టి 42 బ్రాంచ్ల మేనేజర్లందరినీ పిలిచి హెడ్స్ ని, మీరు డిస్బర్స్మెంట్ సక్రమంగా చేయట్లేదు, త్వరగా చేయాలి. ఈ 18,000 కోట్లు ఇచ్చేస్తే ఈ 18,000 కోట్లు 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళకి.
కాళేశ్వరం కమిషన్ ఓపెన్ కోర్టు విచారణ కొనసాగుతోంది. ఓపెన్ కోర్టులో సీడీఓ తాజా మాజీ ఇంజనీర్లు విచారణకు హాజరయ్యారు. బరాజ్ల డిజైన్లు అప్రూవల్ పొందిన తర్వాత మార్పులు ఏమైనా జరిగాయా అని కమిషన్ ప్రశ్నించింది. అప్రూవల్ చేసే ముందు తర్వాత నిబంధనలు పాటించారా అని ప్రశ్నించింది. ఇక కమిషన్ ప్రశ్నలకు ఇంజనీర్లు పొంతనలేని సమాధానాలు ఇచ్చినట్టుగా తెలిసింది. ఇంజనీర్ల సమాధానాలపై జస్టిస్ చంద్రఘోష్ సీరియస్ అయ్యారు. హై పవర్ కమిటీలో సీడీఓ అధికారులు సభ్యులుగా ఉన్నారని ఇంజనీర్లు తెలిపారు. డిజైన్లు తయారు చేసే ముందు సైట్ విజిట్ చేయాల్సిన అవసరం లేదని తెలిపారు. అన్నారం, సుందిళ్ల లొకేషన్లు మారాయని, మేడిగడ్డ లొకేషన్ మారలేదని ఇంజనీర్లు కమిషన్కు తెలిపారు. రఘు, వేదిర్ శ్రీరామ్ సిడబ్ల్యూసీ అంశాలను వక్రీకరించారని జలవనరుల అభివృద్ది కార్పొరేషన్ మాజీ చైర్మన్ వి ప్రకాష్ అన్నారు. 37 లక్షల ఎకరాలకు నీళ్లిచ్చేందుకు కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం జరిగిందన్నారు. కమిషన్ ముందు ఎఫిడవిట్ దాఖలు చేసినట్టుగా తెలిపారు. తుమ్మిడిహెట్టిపైన కాగ్ ఆక్షేపణలకు కమిషన్కు తెలియజేసినట్టుగా ఆయన చెప్పారు. ఎఫిడవిట్ పరిశీలన తర్వాత మళ్లీ పిలుస్తామని కమిషన్ తెలిపిందన్నారు.
16,40,000 ఎకరాల బదులు 37 లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వాలనేది కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క లక్ష్యం. దాంతోపాటుగా నీళ్లు ఎప్పటికీ కూడా గోదావరి నిండుగా ఉండాలి, వాటర్ స్టోరేజ్గా గోదావరి ఉండాలి. దాదాపు 190 కిలోమీటర్లు గోదావరి సజీవంగా ఉండేటట్టుగా రీఇంజనీరింగ్ వల్ల సాధ్యమైంది. కాబట్టి కేవలం తుమ్మిడిహట్టి నుంచి ప్రాణహితను కిందికి మార్చడం, మేడిగడ్డకు మార్చడం అనేది ఇది కమిషన్లకు.
రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్న జన్వాడ ఫామ్ హౌస్ కు ఇరిగేషన్, రెవెన్యూ, సర్వేయర్ అధికారులు వెళ్లారు. జన్వాడ ఫామ్ హౌస్ లో అధికారులు కొలతలు వేశారు. ఫామ్ హౌస్ దగ్గర నుంచి పుల్కాపూర్ ఫిరంగి వెళ్తుంది. ఇక నాలా దగ్గర నుంచి కొలతలు తీసుకున్నామని అధికారులు వెల్లడించారు. పూర్తి స్థాయిలో సర్వే చేపట్టామని రిపోర్టును ఉన్నతాధికారులకు అందజేస్తామన్నారు.
ఇది డేటా మాత్రం తీసుకుంటున్నాం ప్రస్తుతము, ఏ నెంబర్స్ వస్తున్నాయి ఏందనేది. తర్వాత ఇంకా ఫర్దర్గా సర్వే చేసిన తర్వాత బయటపడుతుంది. అదే ఇంకా ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాము, ఏ సర్వే నెంబర్స్ వస్తున్నాయి, ఏ విలేజెస్ వస్తున్నాయి అనేది. మన శంకర్పల్లి బార్డర్ ఇక్కడ ఉంది కాబట్టి జన్వాడ అనేది బార్డర్ విలేజ్, అక్కడ మన బార్డర్, అక్కడ నుంచి చెక్ చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా రేపు ఎల్లుండి ఇంకా ముందర కూడా పోతాం. రేపు పొద్దున ఇక ఆఫీసర్ల ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఇరిగేషన్.
హైడ్రా కమిషనర్తో జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్లు భేటీ అయ్యారు. హైడ్రాకు జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్లు మద్దతు తెలిపారు. ఓల్డ్ సిటీలో ఓవైసీ బ్రదర్స్, మల్లారెడ్డి, పల్లా రాజేశ్వర్ చెరువులను ఆక్రమించి కట్టిన నిర్మాణాలపై ఫిర్యాదు చేశారు. విద్యా సంస్థలు, ఆసుపత్రులపై చర్యలు తీసుకోవడానికి కొంత సమయం పడుతుందని హైడ్రా కమిషనర్ రంగనాథ్ తెలిపారన్నారు. ఇక లీగల్ ఒపీనియన్ తీసుకుని ముందుకు వెళ్తారని తెలిపారు. ఇక చెరువులు, నాళాల్లో అక్రమ నిర్మాణాలను నేలమట్టం చేసే విషయంలో ఎవ్వరినీ వదిలిపెట్టబోమని రంగనాథ్ స్పష్టం చేశారని బీజేపీ కార్పొరేటర్లు వెల్లడించారు.
ఆ విద్య పేరిటిన ఇలా మల్లారెడ్డి గారు కానీ, అదేవిధంగా పల్లా రాజేశ్వర రెడ్డి కానీ, ఓవైసీ బ్రదర్స్ కానీ ఈరోజు కాలేజీలని స్కూళ్ళని అడ్డం పెట్టుకొని చెరువులలో కట్టి దానికి స్కూలు విద్య పిల్లలు ఎక్కడ పోవాలని చెప్పి క్వశ్చన్ వేస్తారు. మేము ఒకటి అడుగుతున్నాం, మీరు చెప్పేటువంటి స్కూళ్ళల్లో కానీ కాలేజీలలో కానీ మీరు ఏమన్నా ఫ్రీగా చెప్తున్నారా, డొనేషన్లు తీసుకోకుండా చెప్తున్నారా? ఏ విధంగా ఎవరికైనా దాన ధర్మానికి గరీబోళ్ళ పిల్లలు అని చెప్పేసి ఎవరికైనా పిల్లలకి విద్య దానం చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
తెలంగాణలో ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఆ ప్రభుత్వానికి వంతపడే ఎంఐఎం సోదరులు మరి వాళ్ళ కబంధ హస్తాలో ఉన్నటువంటి చెరువుల మాట ఏమిటని కూడా ఈరోజు మేము హైడ్రా రంగనాథ్ గారిని అడగడం జరిగింది. అక్కడ స్కూల్స్ కానీ పాఠశాలలు కానీ హాస్పిటల్స్ కానీ ఉంటే ఒక అడుగు ముందుకేసి ఆలోచన చేసి వాటిని ఏ విధంగా కూల్చాలని ఆలోచన చేసి ముందుకెళ్తామని చెప్పి చెప్పడం జరిగింది.
హైడ్రాకు ఫిర్యాదులు వెల్లువెత్తున్నాయి. అక్రమ కట్టడాల కూల్చివేతకు హైడ్రా సిద్దమవుతోంది. ఇప్పటి వరకు 70 మందితో కూడిన లిస్ట్ రెడీ చేసుకున్నట్టుగా సమాచారం. లిస్టులో బడాబాబులవి సైతం ఉన్నట్టుగా టాక్ వినిపిస్తోంది. రాబోయే 15 రోజుల్లో కూల్చివేతలు జరిగే అవకాశం ఉంది. 3 రోజులుగా బుద్ధ భవన్లో ఆక్రమణల ఫిర్యాదులను కమిషనర్ రంగనాథ్ పరిశీలిస్తున్నారు. భారీ బందోబస్తుతో కూల్చివేతలకు హైడ్రా రెడీ అవుతోంది. బుల్డోజర్లను, బందోబస్తును సిద్దం చేసుకునే పనిలో కమిషనర్ ఉన్నారు. ఏకకాలంలో కూల్చివేతలకు హైడ్రా ప్లాన్ చేస్తోంది. గండిపేట చెరువు పై భాగాన కొత్వాల్గూడలో 1999లో తాను భూమిని కొన్నానని పట్నం మహేందర్ రెడ్డి తెలిపారు. 14 ఎకరాల 14 కుంటల భూమి తన కొడుకు పేరు మీద ఉందన్నారు. పట్టా భూమి చూసుకుని మామిడి తోట, వరి సాగు చేస్తున్నట్టుగా పేర్కొన్నారు. హంగులు ఆర్భాటాలు లేకుండా చిన్న ఇల్లు కట్టుకున్నట్టుగా తెలిపారు. నిబంధనలకు వ్యతిరేకంగా ఉంటే తానే తన ఇంటిని కూల్చేస్తానని, ప్రభుత్వం వచ్చి కూల్చాల్సిన అవసరం లేదన్నారు. 111 జీవో ప్రకారం చాలా మంది పెద్దవాళ్లు ఇల్లు కట్టారని, తాను కట్టానని చెప్పారు. తాను రూల్స్ ప్రకారం నిర్మాణం చేపట్టినట్టుగా కేటీఆర్ కు తెలియకపోవచ్చని, తనకు నోటీసులు రాగానే తన ఇల్లు కూల్చేస్తానని పట్నం మహేందర్ రెడ్డి పేర్కొన్నారు. సీఎం చంద్రబాబుతో నీతి ఆయోగ్ ప్రతినిధులు భేటీ అయ్యారు. వికసిత్ ఏపీ 2047 రూపకల్పనపైన చర్చించారు. 2047 నాటికి ఏపీని $2 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మార్చడమే లక్ష్యమని నీతి ఆయోగ్ ప్రతినిధులకు సీఎం స్పష్టం చేశారు. అందుకే ఏపీ విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేస్తున్నట్టుగా చెప్పారు.
మ్యాక్రో టు మైక్రో విధానం అవలంబించేలా చర్యలు తీసుకోబోతున్నట్టు సీఎం వెల్లడించారు. వచ్చే 5 ఏళ్లకు జిల్లాల వారీగా విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేస్తున్నట్టుగా తెలిపారు. ఏపీని హై వాల్యూ అగ్రి ప్రాసెసింగ్ హబ్గా రూపొందించడంతో పాటు పారిశ్రామికంగా యువతలో నైపుణ్యాన్ని పెంచేలా కార్యాచరణ రూపొందిస్తున్నట్టుగా చెప్పారు. దేశ తూర్పు తీరానికి ఏపీని లాజిస్టిక్ హబ్గా తీర్చిదిద్దబోతున్నట్టు వెల్లడించారు. పరిశ్రమలు, పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా ఏపీని తీర్చిదిద్దేలా చర్యలు తీసుకుంటున్నట్టుగా సీఎం చెప్పారు. ఏపీని అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేలా కార్యాచరణ రూపొందిస్తున్నామన్నారు. రేపు ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన ఏపీ కేబినెట్ భేటీ కానుంది. ఉదయం 11 గంటలకు మంత్రివర్గ భేటీ కానుంది. ఏపీ సర్కార్ ఈ కేబినెట్ భేటీని నిర్వహించనుంది. 2014 నుంచి 19 మధ్యకాలంలో నాటి టీడీపీ ప్రభుత్వం ఈ కేబినెట్ నిర్వహించింది. మళ్లీ రేపటి నుంచి ఈ కేబినెట్ నిర్వహణకు నిర్ణయం తీసుకున్నారు. ఎజెండా మొదలుకొని కేబినెట్ నోట్స్ వరకు అన్ని కూడా ఆన్లైన్ ద్వారానే మంత్రులకు ప్రభుత్వం ఇకపైన అందజేయనుంది. యుక్రెయిన్లో ఇటీవల పర్యటించిన ప్రధాని నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు పుతిన్కు ఫోన్ చేసి పర్యటన వివరాలను పంచుకున్నారు. సంక్షోభానికి ముగింపు పలికే మార్గాలపైన తన అభిప్రాయాలు తెలిపారు. ఇరు దేశాల మధ్య ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి తీసుకోవాల్సిన చర్యలపైన చర్చించారు. శాంతియుత మార్గాల్లో సంక్షోభానికి ముగింపు పలకటం, అక్కడ శాంతి స్థిరత్వం కోసం భారత్ పూర్తి మద్దతు అందిస్తుందని చెప్పినట్టు ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. అసెంబ్లీ ఎన్నికల వేళ హర్యానాలో కొత్త పొత్తు పొడిచింది. హర్యానా మాజీ ఉప ముఖ్యమంత్రి దుష్యంత్ చౌతాలా నేతృత్వంలోని జననాయక్ జనతా పార్టీ, చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలోని ఆజాద్ సమాజ్ పార్టీ కాన్షీరాం పొత్తు పెట్టుకున్నాయి. ఈ పొత్తు విషయాన్ని దుష్యంత్ చౌతాలా వెల్లడించారు. మాయావతి నేతృత్వంలోని బహుజన్ సమాజ్వాదీ పార్టీ కంటే చంద్రశేఖర్ ఆజాద్ నేతృత్వంలోని ఆజాద్ సమాజ్ పార్టీతో పొత్తే రాజకీయంగా మేలని తాను భావించారని, అందుకే ఆ పార్టీతో పొత్తు పెట్టుకున్నట్లుగా ఆయన వివరించారు. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నాయకుడు చంపై సోరెన్ బీజేపీలో చేరాలని నిర్ణయించుకున్నట్టుగా ప్రకటించారు. ఈ నెల 30న బీజేపీలో చేరబోతున్నట్టుగా తెలిపారు. ఇదే విషయాన్ని జార్ఖండ్ బీజేపీ వ్యవహారాల ఇన్ఛార్జ్ అసోం ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ ముందుగానే ప్రకటించారు. చంపై సోరెన్ ఇప్పుడు స్వయంగా ధృవీకరించారు. ఈ నెల 18న తాను ఢిల్లీకి వచ్చినప్పుడే తన స్థానమేంటో స్పష్టం చేశారని, వాస్తవానికి ముందుగా తాను రాజకీయాల నుంచి తప్పుకోవాలని భావించారని, కానీ ప్రజల్లో తనకున్న మద్దతు చూసి నిర్ణయం మార్చుకున్నానని చెప్పారు. ఒకవైపు లదాఖ్ సరిహద్దులో సైనిక ప్రతిష్టంభన, మరోవైపు హిందూ మహాసముద్రంలో పట్టు కోసం ప్రయత్నాలు, ఇలా అనేక అంశాల్లో గత కొంతకాలంగా భారత్ చైనాల మధ్య ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఇలాంటి పరిణామాల వేళ అనూహ్య సంఘటన చోటు చేసుకుంది. శ్రీలంక తీరంలో ఇరు దేశాల యుద్ధ నౌకలు పక్కపక్కనే లంగరు వేశాయి. క్షిపణి విధ్వంసక భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ ముంబై కొలంబో తీరానికి చేరుకుంది. అదే సమయంలో చైనాకు చెందిన 3 యుద్ధ నౌకలు హీఫీ, ఉజియాన్, క్విలియాన్ షాన్ కూడా ఇదే పోర్టుకు అధికారిక పర్యటన కోసం వచ్చాయి. ఐఎన్ఎస్ ముంబై కొలంబో తీరంలో ఉన్న సమయంలోనే చైనా యుద్ధ నౌకలు కూడా అక్కడకు చేరడంతో కొంత ప్రాధాన్యత సంతరించుకుంది.
పశ్చిమాసియాలో సంక్షోభం నెలకొన్న వేళ మూడవ ప్రపంచ యుద్ధం సంభవించే ప్రమాదం ఉందని అమెరికా అధ్యక్ష అభ్యర్థి డొనాల్డ్ ట్రంప్ ఆందోళన వ్యక్తం చేశారు. హిజ్బుల్లా మిలిటెంట్ గ్రూప్, ఇజ్రాయెల్ బలగాల మధ్య భీకర పోరు మొదలైన వేళ ట్రంప్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కీలకంగా మారింది. పశ్చిమాసియా సంక్షోభాన్ని ఎదుర్కొనడంలో అమెరికా విధానంపైన ట్రంప్ అనుమానాలు వ్యక్తం చేశారు. ఇది prime time update. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.